Hi, hello friends, once again welcome back to Andhra Bulls Lantern channel. నేను మీ ఫ్రెండ్ రాజు. మరొక Market update today వీడియోతో ముందు రావడం జరిగింది. సో ఈరోజు మనం చూడడం జరిగింది అనమాట అండి, ఒక పెద్ద రెడ్ బార్ అనేది కైండ్ ఆఫ్ మారుబోసు క్యాండిల్ మనం క్లియర్గా చూడడం జరిగింది. గత 4 రోజులు ప్రైస్ యాక్షన్ కూడా ఈరోజు కవర్ అయిపోవడం జరిగింది అనమాట అండి. అండ్ క్లియర్ కట్గా మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. ఏదైతే గ్యాప్, సో ఒక గ్యాప్ నేను ఆల్రెడీ ప్రీవియస్గా మీకు చెప్పడం జరిగిందో ఆ గ్యాప్ నిఫ్టీలో ఇంకా ఫిల్ అవ్వాల్సి ఉందన్నమాట. ఆ గ్యాప్ ఫిల్ అవ్వడానికి that has to come down to 20,950 లెవెల్స్కి వస్తే కనుక గ్యాప్ ఫిల్ అవ్వడం జరుగుతుంది. ఏదైతే నేను మీ కన్సాలిడేషన్ జోన్ అని మనం అనుకున్నామో కన్సాలిడేషన్ జోన్ డెసిసివ్గా ఈరోజు బ్రేక్ అయిపోవడం జరిగింది, రైట్. గత 3-4 రోజులుగా ఒక జోన్ ఒక లెవెల్లో ఉందని ప్రైస్ యాక్షన్ మనం డెవలప్ అవుతుంది, ఒక కన్సాలిడేషన్ జరుగుతుందని అనుకోవడం జరిగింది కదండి. ఆ లెవెల్స్ బ్రీచ్ అయిపోవడం అనేది క్లియర్గా మీరు చూడొచ్చు అనమాట అండి. ఒక రిజెక్షన్ అనేది క్లియర్ కట్గా సో మనం అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. సో అయితే న్యూస్ అది ఏమి లేదు, ఇన్స్టిట్యూషన్స్ యొక్క సెల్లింగ్ కూడా ఏమి లేదనమాట అండి. బట్ కానీ హయ్యర్ లెవెల్స్లో ప్రాఫిట్ బుకింగ్ అనేది any time it can come కదా. సో ప్రాఫిట్ బుకింగ్ ఎప్పుడైనా రావచ్చు అని చెప్పి మనం చాలాసార్లు అనుకోవడం జరిగింది. అయితే look at the beauty of technical analysis friends. ఏదైతే నేను రేంజ్ క్యాలిక్యులేషన్, రైట్, సో ఏదైతే రేంజ్ క్యాలిక్యులేషన్ ప్రకారం చెప్పడం జరిగిందో ఎగ్జాక్ట్ ఆ లెవెల్ దగ్గర ఎగ్జాక్ట్ ఇంచుమించు ఒక 10-20 పాయింట్స్ అటు ఇటుగా ఏదైతే రేంజ్ ఉందో ప్రీవియస్గా మనం షార్ట్ టర్మ్ రేంజ్ కూడా చూడడం జరిగింది. Short term range targets reach అయిపోతున్నాయి. అండ్ లాంగ్ టర్మ్ రేంజ్ ఏదైతే టార్గెట్ నేను ఇక్కడ డ్రా చేయడం జరిగిందో ఎగ్జాక్ట్గా 21,600 అనేది మనం లాంగ్ బ్యాక్ ఎప్పుడైతే ఇక్కడ బ్రేక్ అయిందో అదే లెవెల్లో మనం అనుకోవడం జరిగింది కదా. సో అయితే ఎంత తొందరగా వస్తుందని నేను ఊహించలేదన్నమాట అండి. ఆ లెవెల్ అయితే మాత్రం ఈరోజు న్యూ లైఫ్ టైమ్ హై, కొత్త లైఫ్ టైమ్ హై, that is 21,593 అనమాట అండి. ఆ లెవెల్ రికార్డ్ అవ్వడం జరిగింది. సో అయిన తర్వాత నుంచి ఇంట్రాడేలో స్లో స్లో స్లోగా గ్రాడ్యువల్గా సో ప్రాఫిట్ బుకింగ్ వచ్చింది. 15 మినిట్స్ టైం ఫ్రేమ్లో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. ఒక double top formation, right. So high form అయిందనమాట అండి. So that is 21,593. ఆ హై తర్వాత డబల్ టాప్ మళ్ళీ ఒకసారి అటెంప్ట్ చేయడం జరిగింది, బట్ అట్ ఫెయిల్ అయింది. ఎప్పుడైతే నెక్ లైన్ బ్రేక్ అయిందో look at this fall, free fall అనమాట అండి. సో వాటర్ ఫాల్ లాగా సో చాలా స్టీప్గా ఫాల్ అయితే మనం విట్నెస్ చేయడం జరిగింది. సో నేను కూడా మోస్ట్ ఆఫ్ my stocks అన్నీ కూడా చాలా మటుకు ఎగ్జిట్ అయిపోవడం జరిగింది అనమాట అండి, ఏవైతే రివర్స్ అయినాయో యాక్చువల్గా. బట్ అంత ప్యానిక్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. Quality stocks, mid cap quality స్టాక్స్లో there is no issue, large cap స్టాక్స్లో. బట్ కానీ when you're dealing with small cap, చాలా రోజుల నుంచి చెప్తున్నాను కదండి, మైక్రో క్యాప్ స్టాక్స్ మాత్రం ఫాల్ వచ్చినప్పుడు చాలా సివియర్గా ఉంటుంది కాబట్టి సో అది దృష్టిలో పెట్టుకోవడం మాత్రం మర్చిపోద్ది అనమాట అండి. సో ఇది నిఫ్టీకి సంబంధించింది అనమాట అండి. సో నెక్స్ట్ టార్గెట్ కూడా మనం అనుకున్నాం కదా, ఆ గ్యాప్ ఫిల్ అవ్వడానికి బాటమ్కి వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట అండి. And coming to bank Nifty, one gap already filled, right. ఏదైతే గ్యాప్ నేను ప్రీవియస్గా ఇక్కడ డ్రా చేయడం జరిగిందో మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట అండి. ఆ గ్యాప్ ఈరోజు ఫిల్ అవ్వడం జరిగింది, right. And look at the bounce. ఎగ్జాక్ట్గా గ్యాప్ ఫిల్ అయిన తర్వాత అంటే లెవెల్స్ ఎంత పర్ఫెక్ట్గా వర్కౌట్ అవుతున్నాయో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. మనం జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసి జాగ్రత్తగా మనం చూస్తే కనుక ఈ లెవెల్స్ have some significance అనమాట అండి. ఈ లెవెల్ దగ్గర చూసారు కదా, that is 47,200 అనమాట అండి. అరౌండ్ ఆ లెవెల్ దగ్గర ఈరోజు లో అనమాట అండి. ఓకే, ఈరోజు లో వచ్చి 46,886 అనమాట అండి. So almost 47,200. So yeah sorry, ఈరోజు లో వచ్చి 47,200 అనమాట అండి. ఆ లో దగ్గర నుంచే బౌన్స్ రావడం జరిగింది. సో బ్యాంక్ నిఫ్టీలో కూడా ఏదైతే ఒక కన్సాలిడేషన్ జోన్ అని మనం అనుకున్నామో ఆ లెవెల్ కన్సాలిడేషన్ జోన్ అనేది బ్రేక్ అవడం అనేది ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి క్లియర్ కట్గా, రైట్. సో అదేవిధంగా సేమ్ స్ట్రక్చర్ అండి 15 మినిట్స్లో అయితే సో గ్యాప్ అప్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ డబుల్ టాప్ ఎలా వచ్చిందంటే previous, right, so Friday top అది మనం అనుకున్నాం కదా పీక్ అని చెప్పి, ఆ లెవెల్ దగ్గర టచ్ అయ్యి అక్కడి నుంచి కంటిన్యూగా సివియర్ ఫాల్ అనేది రావడం జరిగింది. అండ్ రేపు కూడా దీనికి కొంచెం కంటిన్యూషన్ వచ్చే అవకాశం లేదు, ఎందుకంటే ఇంత సెల్లింగ్ వచ్చాక కొంచెం గ్యాప్ డౌన్ ఓపెన్ అవ్వచ్చు. ఒకవేళ గ్లోబల్ మార్కెట్స్ అవి బాగుంటే మళ్ళీ బౌన్స్ అవ్వచ్చు అనమాట అండి. సో అదర్వైజ్ ఈ వీక్నెస్ కంటిన్యూ అయితే కనుక సో అల్టిమేట్ టార్గెట్ అనేది అంతవరకు వస్తుందా ఇన్ ఫ్యూచర్ అనేది we have to wait and watch. But there was a gap అన్నమాట, రన్ అవే గ్యాప్ అనేది మనం చూడడం జరిగింది కదా, రైట్. సో అయితే బ్యాంక్ నిఫ్టీలో షార్ట్ టర్మ్ టార్గెట్ ఏదైతే ఇన్వర్టెడ్ హెడ్ అండ్ షోల్డర్ ఇవన్నీ కూడా మనం మీట్ అయిపోవడం జరిగింది. ఏదైతే ఛానల్ రేంజ్ ఉందో ఆ రేంజ్ టార్గెట్ ఇంకా మీట్ అవ్వాల్సి ఉందన్నమాట అండి. సో ఇది ఎప్పుడు మీట్ అవుతుందో చూడాలి మరి, 49,100 అనేది. So for now it is halted, right. So in future ఆ లెవెల్ కూడా మనం చూస్తాం అనమాట అండి. But it may take some time కదా. సో ఇప్పుడు క్లియర్ కట్గా సో ప్రాఫిట్ బుకింగ్ అనేది మార్కెట్లో మనం విట్నెస్ చేయొచ్చు అనమాట. అయితే ఈ రోజు ఇంత ప్రాఫిట్ బుకింగ్ వచ్చిన తర్వాత maybe retail people aggressive sell చేశారా లేకపోతే ఎఫ్ఐఎస్ సెలెక్టెడ్గా సెల్లింగ్ చేశారా అనేది that is going to be interesting to watch అనమాట అండి. సో ఎఫ్ఐఎస్ ఈరోజు 1,300 కోట్లు సెల్ చేస్తే డిఐఎస్ ఏకంగా 4,750 కోట్లు బయింగ్ చేయడం జరిగిందనమాట అండి. అంటే డిఐఎస్ చక్కగా మార్కెట్ నిలబడడానికి ట్రై చేస్తున్నారు, but maybe retail people are smart enough, so exit అయిపోయారా <laughs> ఏంటనేది that is going to be million dollar question అనమాట అండి. ఎందుకంటే ఇప్పుడు DIIs they have no other option అనమాట అండి. లైక్ ఏవైతే ఈఎల్ఎస్ఎస్ కానివ్వండి, కొన్ని ఏవైతే ఫ్లోస్ ఉంటాయో ట్యాక్స్ రిలేటెడ్గా ఇవన్నీ వస్తాయి కాబట్టి they cannot hold in cash. ఖచ్చితంగా వాళ్ళు ఇన్వెస్ట్ చేయాలి. హై ఉన్నా ఏమైనా కూడా ఇన్స్టిట్యూషన్స్ కొన్ని లిమిటేషన్ అదనమాట అండి. హై అని వాళ్ళకి తెలుసు, కరెక్షన్ రావచ్చని తెలుసు, అయినా కూడా they have to dump their money, but they have to invest, right. So వాళ్ళకున్న లిమిటెడ్ యూనివర్స్లో మీ టైప్ ఆఫ్ ఫండ్ మీరు సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి లార్జ్ క్యాప్ అయితే విత్ ఇన్ లార్జ్ క్యాప్ స్టాక్స్లోనూ they have to invest, they are forced to do like multi cap, so dynamic asset allocation, ఇలా different different category mutual funds అయితే they have that flexibility అనమాట అండి. అలా కాకుండా స్పెసిఫిక్ ఫండ్స్ అయితే మాత్రం వాళ్ళు అందులోనే ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది అనమాట అండి, రైట్. సో అయితే <laughs> డిఐఎస్ 4,750 కోట్లు, బయింగ్ చేయడం జరిగింది. బట్ కానీ look at the advance decline. Nifty 50లో ఒకటి కూడా మిగిలిన ఆల్మోస్ట్ ఒక 4 షేర్లు మాత్రం కొంచెం అడ్వాన్స్గా ఉన్నాయి. నిఫ్టీ 500లో కూడా మీరు చూడండి, మొత్తం మార్కెట్ డెప్త్లో సెల్లింగ్ వచ్చిందనమాట అండి. నా పోర్ట్ఫోలియో చాలా స్టాక్స్లో నేను నా అలారమ్స్ అన్ని ట్రిగ్గర్ అయినాయి అనమాట అండి. నేను ట్రైలింగ్ స్టాప్ లాస్ చేస్తూ ఉంటాను కదా ఫ్రెండ్స్, ఎందుకంటే యాజ్ అండ్ when rally వచ్చినప్పుడు దాంతోపాటు ట్రైల్ చేసుకుంటే పిరమిడింగ్ చేసుకుంటూ వెళ్తాను కదా. రివర్స్ అయినప్పుడు I will be exiting, right? I will wait అనమాట అండి. We never know next rally ఏ లెగ్లో వస్తుంది, ఏ పాకెట్ ఆఫ్ మార్కెట్ ఏ సెక్టర్లో వస్తుంది అనేది అందులో పార్టిసిపేట్ చేయొచ్చు కదా. Why should be waiting, right? So ఎందుకంటే ఇప్పుడు షార్ట్ టర్మ్కి లాంగ్ టర్మ్కి <laughs> డిఫరెన్స్ ఏం లేదు. మనం క్యాపిటల్ గెయిన్ కూడా పోనీ ఏదో సేవ్ చేద్దామా, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్ కింద ఉండిపోదామా అంటే that is opportunity cost అనమాట. అంత టైం వెయిట్ చేసి ఉండడం కూడా that is meaningless ఇప్పుడున్న కరెంట్ సినారియో అనేది నా పర్సనల్ ఒపీనియన్ అనమాట అండి. Okay, and coming to global markets చూస్తే కనుక, సో ఈరోజు గ్లోబల్ మార్కెట్స్ ఎలా ఉన్నాయి ఏంటో ఒకసారి చూద్దాం అనమాట అండి, రైట్? యాక్చువల్గా morning they were very positive అనమాట అండి. యాక్చువల్గా ఇన్ఫ్యాక్ట్ మార్నింగ్ చాలా పాజిటివ్గా ఓపెన్ అయింది. లుక్ ఎట్ this, docs అయితే ఫ్లాట్గా ట్రేడ్ అవుతుంది. అండ్ ఈరోజు యాక్చువల్ కొంచెం వీడియో రికార్డ్ చేయడం లేట్ అయిందనమాట అండి. So maybe US market started trading already. Nasdaq ఫ్లాట్గా ఉన్నాయండి. యాక్చువల్గా గ్లోబల్ మార్కెట్స్ నుంచి ఏ విధమైన రియాక్షన్ లేదు, within limited to India reaction అనమాట. ఇది only limited to our market. And coming to India VIX still elevated, India VIX still ఎలివేటెడ్గా ఉంది, ఇంకా కొంచెం పెరుగుతుంది. That shows there is some fear. స్లోగా మేబీ మార్కెట్ అనేది సో డౌన్ సైడ్ ఇంకా ఉందా అనేది చూడాలన్నమాట అండి. బట్ ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది కదా ఫ్రెండ్స్, ఒకవేళ మార్కెట్ డౌన్ సైడ్ వస్తేనే it will be good for me personal. ఎందుకంటే కొన్ని ఆప్షన్ స్ట్రాటజీస్ అవన్నీ కూడా సో ఈరోజు చాలా మట్టుకు నా లాసెస్ చాలా రికవర్ చేయడం జరిగిందనమాట అండి. అదర్వైజ్ చాలా లాస్ అయిపోతాను కూడా నిన్న కూడా చెప్పాను కదా, right? So market lucky enough అనమాట. ఏదైతే లెవెల్ అనుకున్నాం ఎగ్జాక్ట్ లెవెల్ దగ్గర నుంచి రిజెక్షన్ అనేది రావడం అనేది మనం ఈరోజు చూడడం జరిగింది కదా. ఓకే, అదేవిధంగా sector analysis, coming to sector analysis, ఈరోజు ఏ సెక్టర్ ఎలా పెర్ఫామ్ చేసిందో కూడా ఒకసారి చూద్దాం అనమాట అండి. సెక్టర్స్ వైజ్ చూస్తే కనుక look at this friends, this is the problem with తక్కువ స్టాక్స్ ఉన్న సెక్టర్ చూసారు కదా. Media 5%, PSU bank 4%, look at this pain friends. Metals 3%, 1% index పెరగడానికి పెరిగినప్పుడు that is the thing. దాన్ని ఏమంటారంటే అండి, బుల్ పైకి వెళ్ళినప్పుడు అంటే మెట్ల మించి వెళ్తుంది అంటండి. ఓకే, బేర్ కిటికీలోంచి జంప్ చేస్తుంది అని చెప్తారు అన్నమాట. ఎందుకంటే when there is panic button or when there is some selling సివియర్గా ఉంటుంది అనమాట అండి. సింపుల్ ఫ్రెండ్స్, మీరు 100 అనేది 20% పెరిగితే కనుక 120 అవుతుంది. బట్ 120 దగ్గర 20% ఫాల్ వస్తే that becomes 96, 100 అవుదండి, రైట్? 100 ఉన్నది, మళ్ళీ చెప్తున్నాను జాగ్రత్తగా ఆలోచించండి, 100 ఉన్నది 20% పెరిగితే 120 అవుతుంది. బట్ 120 ఉన్నది 20% తగ్గితే 100 అవ్వదండి, 96 అవుద్ది, <laughs> రైట్? అది గుర్తుపెట్టుకోండి. సో ఇండెసెస్లో ఆ percentage of fall high level దగ్గర నుంచి పడింది కాబట్టి that is severe fall కిందే మీరు కన్సిడర్ చేయాలన్నమాట అండి. సో మేజర్ ఫాల్ ఈరోజు మనం విట్నెస్ చేయడం జరిగింది, that is for sure. అయితే ఇది ఇంకా ఎస్కలేట్ అవుతుందా, ఇక్కడ ఏదైనా ఒక చిన్న జర్కా, లేదంటే మళ్ళీ హోల్డ్ మళ్ళీ నెక్స్ట్ రౌండ్ ఆఫ్ సెల్లింగ్ అనేది మళ్ళీ ఉంటుందా అనేది That is going to be interesting to watch అనమాట అండి. బట్ యాజ్ ఆఫ్ now అయితే మాత్రం మార్కెట్ కొంచెం బేరిష్గానే ఉందనేది క్లియర్గా మీరు అర్థం చేసుకోవచ్చు అనమాట అండి. And coming to stock ideas, కొన్ని అయితే స్టాక్ ఐడియాస్ ఏవైతే మనం డిస్కస్ చేసామో ఇంకా ట్రిగ్గర్ అవ్వలేదు. సో బ్రేక్అవుట్ ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. సో కొన్ని అవన్నీ కూడా so we have to wait for stop loss. Stop loss ఇంకా ట్రిగ్గర్ అవ్వకపోతే మనం ప్యానిక్ అవ్వవసరం లేదు. లెటెస్ట్ దీపక్ ఫెర్టిలైజర్ అనేది ట్రిగ్గర్ అవ్వలేదండి ఎంట్రీ. సో రిజెక్షన్ లెవెల్ దగ్గర నేను అలారం పెట్టుకున్నాను కదా, సో అది ఎంట్రీ రాలేదు. సో we నిన్నటి ఎంటర్ అనమాట అండి, రైట్. సో యాక్చువల్గా ఇది ఎంటర్ అయ్యాం లెటెస్ట్ హిందుస్థాన్ కాపర్, ఇంకా we can wait అనమాట ఒక 5-10 rupees, right. Stop loss hit అయితే we should exit. యాక్చువల్గా the structure, candle structure itself bearish engulf candle అనమాట అండి. It itself clear cut indicating weakness, down side వచ్చే ఛాన్స్ ఉంది. స్టాప్ లాస్ రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్నమాట అండి, రైట్. సో అదేవిధంగా గ్రీన్ ప్లై ఇండస్ట్రీస్, సో ఇది ఇంకా బ్రేక్అవుట్ రాలేదండి. మనం అలారం సెటప్ అందుకే ఇంపార్టెంట్, ఈ లెవెల్స్ అందుకే ఇంపార్టెంట్ అనమాట అండి. ఆ లెవెల్ దాటితేనే చూసారా, look at this, right. So టెక్నికల్గా ప్రీవియస్ ఓవర్ హెడ్ రెసిస్టెన్సెస్ కూడా సమ్ సిగ్నిఫికెంట్ రోల్ ప్లే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్, చూసారు కదా. అందుకే మనం మల్టీ ఇయర్ బ్రేక్అవుట్ అయినప్పుడు చాలా స్ట్రాంగ్ ఉంది అనుకుంటాం. ప్లస్ ఈ లెవెల్స్ దగ్గర కొంచెం మనం ఒక రైట్ ఒక ఐడియా గురించి వెయిట్ చేస్తూ ఉంటాం కదా, బ్రేక్అవుట్ అవుద్దా లేదా అనేది. ఎందుకంటే that is important. 2021 level దగ్గర రిజెక్షన్ వచ్చింది. సో క్లియర్ కట్గా సో ప్రాఫిట్ బుకింగ్ అనేది రావడం జరిగింది, right. And stock for today, right. So ఇంత డౌన్ మార్కెట్లో కూడా ఎక్కడో దగ్గర చెప్తూ ఉంటాను కదా ఫ్రెండ్స్, దారుణమైన బేర్ మార్కెట్లో కూడా ఎక్కడో దగ్గర చిన్న బుల్లిష్నెస్, మార్కెట్ బుల్ మార్కెట్ ఎక్కడో దగ్గర ఉంటుందని చెప్తుంటారు కదా. సో అందువల్ల let's see ఇందులో ఏదంటే ఒక హ్యూజ్ వాల్యూమ్ తోటి వాల్టా స్టాక్ అనమాట అండి. ఇంకా కన్ఫర్మ్ కాలేదు ఫ్రెండ్స్, I will wait అనమాట అండి. 960 970 లెవెల్ దాటితే వెళ్తే కనుక సో 1050 టార్గెట్స్కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. బట్ కానీ క్యాండిల్ అయితే రిజెక్షన్ వచ్చింది, మేబీ ప్యాటర్న్ ఫెయిల్ అయిపోయే అవకాశాలు కనబడుతున్నాయి. మళ్ళీ it may come back and maybe in future it will bounce అనమాట అండి. బట్ ఎనీహో ఈ హై దాటితే కనుక, ఈ రోజు ఏదైతే 960 లెవెల్ హై ఉందో ఆ హై దాటితే కనుక అప్పుడు నేను ఎంట్రీ తీసుకోవడం గురించి ఆలోచిస్తాను అనమాట అండి. సో ఎందుకంటే kind of ascending triangle pattern లాగా స్ట్రక్చర్ ఫామ్ అయింది కాబట్టి, okay. So I'm keeping it in my watch list అనమాట ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు కూడా నేను షేర్ చేస్తున్నాను అనమాట ఫ్రెండ్స్, రైట్. ఓకే అండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు Market update. సివియర్ అయితే సెల్లింగ్ చాలా కొంచెం స్టీప్గా అనిపించింది, కొంచెం డెప్త్ ఉంది సెల్లింగ్లో, అందువల్ల కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. సో మీ పోర్ట్ఫోలియో ఇండివిజువల్ స్టాప్ లాస్లో మాత్రం రెస్పెక్ట్ చేయండి. సో స్టాప్ లాస్ల దగ్గర బేరసారాలు చేయకండి, మళ్ళీ కొనుక్కోవచ్చు, మార్కెట్ ఎక్కడికి వెళ్ళిపోదు, ఆ స్టాక్ కాకపోతే ఇంకో స్టాక్ కొనుక్కోవచ్చు. సో అందువల్ల ఏంటంటే సో స్టాప్ లాస్ ఐదర్ మీరు డైలీ స్టాప్ లాస్ పెట్టుకుంటే రెస్పెక్ట్ చేయండి, ఆర్ కొంచెం ఆల్రెడీ మీరు మల్టీ బ్యాగర్ స్టాక్స్ చాలా లాంగ్ టర్మ్ మీకు 30, 40, 50% రిటర్న్స్ ఇచ్చిన స్టాక్ అయితే you can wait for weekly confirmation, weekly candle close గురించి వెయిట్ చేయొచ్చు. బట్ కానీ you have to compromise 5 to 10% of your profits అనమాట అండి. ఓకే, సో ఆ వీక్లీ స్టాప్ లాస్ వచ్చినప్పుడన్నా కంపల్సరీ ఎగ్జిట్ అయిపోండి, రైట్. సో ఇది with this message let me conclude the video. Thank you once again, thank you for watching the video. So video నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you, see you all, bye.